శుభ్రంగా ఇస్తున్న దాన్ని బురద చల్లారు, విషం చిమ్మారు, అదానీని దొంగం చేశారు.
హ్మ్. హ్మ్.
ఫైనల్గా ఏమైంది?
అవును. హ్మ్.
అదే కంటిన్యూ అవుతుంది. రెండోది, అదానీతో ఏంటి సంబంధం?
అదే గదా!
అది సెకీ అనేది సెకీకి అదానీ ఇస్తాడు, దాంట్లో ట్రాన్స్పోర్టేషన్ ఖర్చులు కూడా లేకుండా ఇస్తామని అదే చెప్పింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
Then ఆంధ్రాకి బెనిఫిటే కదా, అదే కదా jagan మొదటి నుంచి చెప్తుంది.
అవును.
దాన్ని అతను వేసిన ప్లాన్ ఏంటి?
హ్మ్.
ఉచిత విద్యుత్ భారం తగ్గించుకోవడానికి దాన్ని ఒక స్థిరత్వం కిందకు పెట్టుకున్నాడు అతను. అది వీళ్ళు పెంట పెంట చేసి వదిలిపెట్టారు.
హ్మ్.
ఫైనల్గా ఇప్పుడు అది కంటిన్యూ అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు అట్లాగే ఈ అదానీని వదిలేస్తున్నారా వీళ్ళు, అంబానీని వదిలేస్తున్నారా వీళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఏంటంటే రాష్ట్రానికి మంచి జరిగే దాని మీదన విషం చిమ్ముతారు ముందు, ఆ తర్వాత అది కొనసాగిస్తూ ఆ మంచి తప్పదు, అది మేమేదో జాలితలు ఇచ్చేస్తున్నారు లేకపోతే కనుక గత్యంతరం లేక చేస్తున్నారు అన్నట్టు చెప్తారు మంచి జరుగుతున్న దాన్ని.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్. అవును.
అది విచిత్రం అనమాట ఇక్కడ.
హ్మ్. హ్మ్. ఇదే జరుగుతోంది. సూర్య గారి మీద చంద్రబాబు గారి స్టిక్కర్ ఏమన్నా ఏసుకోబోతున్నారా?
లేదు లేదు, పాపం పిఎం సూర్య గారు అని అన్నారుగా, చంద్రన్న సూర్య గారు అని కానీ లేకపోతే అట్లా పెట్టలేదు కదా.
సూర్య గారి పథకం మీద? అవును. అన్నారు.
అది వాస్తవంగా మోడీ టైంలోనే అనౌన్స్ చేశారు లాస్ట్ ట్రిప్.
అహా! పెట్టలేదు. పేరు పేరు పెట్టలేదులెండి. కాపోతే
ఈ ఏడాది అమల్లోకి వచ్చింది దేశవ్యాప్తంగా కూడా సోలార్ ప్యానల్స్.
హ్మ్. హ్మ్. అవును.
అది చాలా మంచి ఆలోచన.
హ్మ్. హ్మ్.
అంటే ఒకటి బాబు గారు